ఈరోజు గ్రహబలం సామాన్యం. కొంచెం శత్రుభయం ఉంది. అనుకోకుండా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలున్నాయి. ఆర్థికంగా పర్వాలేదు. ఒక వార్త ఆందోళనకు గురిచేస్తుంది. చేతి వృత్తుల వారికి పర్వాలేదు. ప్రైవేట్ ఉద్యోగులు పనిపై శ్రద్ధ వహించండి. కొత్త పెట్టుబడులకు అనుకూలంగా లేదు. ఈరోజు మీరు అమ్మవారికి రాహుకాలంలో దీపారాధన చెయ్యండి. చిక్కులు తొలగుతాయి. అదృష్ట రంగు తొమ్మిది, అదృష్ట సంఖ్య తెలుపు. వృషభరాశి రోజు శుక్రుడి శుభదృష్టి వల్ల మీకు అనుకూలతలున్నాయి. అనుకోకుండా ఒక ధనలాభం సూచన ఉంది. పెట్టుబడులకు అనుకూలం. వ్యాపారులకు శుభకాలం. రాజకీయ నాయకులకు మాట విలువ పెరుగుతుంది. అధిష్టానం నుండి పిలుపు వచ్చే అవకాశం ఉంది. భూములు కొనుగోలుకు అనుకూల సమయం. కనకధారా స్తోత్రం చదవండి. మరింతగా శుభ ఫలితాలు కలుగుతాయి. అదృష్ట రంగు ఆరు, అదృష్ట సంఖ్య ఎరుపు. మిథున రాశి రోజు మీకు అనేక రకాలుగా అనుకూలతలున్నాయి. బుధుడి శుభదృష్టి విపరీతంగా శుభాలనిస్తుంది. వ్యాపారులకు అనుకూలం. అయితే ఒక వ్యక్తి వల్ల అవమానపడే అవకాశం ఉంది, జాగ్రత్త. ఉద్యోగులకు అద్భుతమైన రోజు. మీ మాటకు విలువ పెరిగి నూతన బాధ్యతలు ఇచ్చే అవకాశాలున్నాయి. విద్యార్థులకు శుభకాలం. గణపతి ఆరాధన మీకు మంచి ఫలితాలనిస్తుంది. అదృష్ట రంగు ఎనిమిది, అదృష్ట సంఖ్య పసుపు. కర్కాటక రాశి రోజు చంద్రుడి శుభదృష్టి మీపై పాక్షికం. కొంచెం మానసిక ఒత్తిళ్లు కనిపిస్తున్నాయి. మీ తల్లి తండ్రుల ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. మీకు వృత్తి వ్యాపారాలు పర్వాలేదు అనిపిస్తాయి. సమయానికి డబ్బు సర్దుబాటు అవుతుంది. విద్యార్థులకు సామాన్యం. రియల్ ఎస్టేట్ వారు కొత్త వెంచర్లకు ఈరోజు శుభం కాదు. అమ్మవారి ఆరాధన మీకు ఇబ్బందులు తొలగిస్తుంది. అదృష్ట రంగు ఐదు, అదృష్ట సంఖ్య తెలుపు. ఈరోజు రవి అనుకూల దృష్టి మీ పైన ఉంది. వ్యాపారాల్లో లాభాలు కనిపిస్తాయి. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ నాయకులకు చాలా అనుకూలమైన దినం. అదృష్టం మీకు ఈరోజు తోడు ఉంటుంది. ధనలాభాలున్నాయి. వజ్రాభరణాలు కొనుగోలు చేసే అవకాశం. విద్యార్థులకు అనుకూలమైన రోజు. వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. అనుకూలతలు పెరుగుతాయి. అదృష్ట రంగు తొమ్మిది, అదృష్ట సంఖ్య పసుపు. ఆరాశి రోజు బుధ శుక్రుల అనుకూలతలున్నాయి. దూర ప్రయాణాలు లాభిస్తాయి. అనుకోకుండా ఒక కొత్త పరిచయం వల్ల ఉద్యోగాల్లో అభివృద్ధి సూచన ఉంది. విహారయాత్రలకు అనుకూలమైన రోజు. వ్యాపారులకు మంచి రోజు. విద్యార్థులు శ్రద్ధ వహించండి. అనవసర ఖర్చులకు దూరంగా ఉండండి. లక్ష్మీ గణపతిని ఆరాధించండి. ఫలితాలు బాగుంటాయి. అదృష్ట రంగు ఆరు, అదృష్ట సంఖ్య తెలుపు. ఆరాశి రోజు మీకు అద్భుతమైన రోజు. అనేక సుఫలితాలున్నాయి. శుక్రుడు శుభదృష్టితో పాటు లక్ష్మీదేవి చల్లటి చూపు మీ పైన ఉండటంతో మీకు పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. డబ్బు కలిసి వస్తుంది. ఎప్పుడో పెట్టిన పెట్టుబడులు మీకు ప్రతిఫలాన్నిస్తాయి. కొత్త పనులు చేపట్టడానికి అనుకూలమైన రోజు. భూముల కొనుగోలుకు అనుకూలం. లక్ష్మీదేవికి ఈరోజు కలువ పూలు లేదా చామంతి పూలు సమర్పించండి. మంచి శుభాలు జరుగుతాయి. అదృష్ట రంగు తొమ్మిది, అదృష్ట సంఖ్య పసుపు.
ఈరోజు మీ గ్రహబలం పాక్షికం. అనుకోకుండా కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశాలున్నాయి. జాగ్రత్తగా ఉండండి. మీకు ఈరోజు కీళ్లకు సంబంధించి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. వ్యాపారులకు అంతగా అనుకూలం కాదు. శ్రమాధిక్యత ఉంది. రియల్ ఎస్టేట్ వారు కొత్త పెట్టుబడులకు దూరంగా ఉండండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మంచి చేస్తుంది. అదృష్ట రంగు ఏడు, అదృష్ట సంఖ్య నీలం. ధనురాశి మీకు ఈరోజు గురుబలం బాగుంది. తలచిన పనులు జరుగుతాయి. వ్యాపారులకు లాభాలున్నాయి. వృత్తి నిపుణులకు అనుకూలం. అనుకోకుండా ఒక పెద్ద మొత్తంలో డబ్బు కలిసి వచ్చే అవకాశం ఉంది. అవకాశాలు అందిపుచ్చుకోండి. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. విష్ణు సహస్రనామాలు జపించండి. మంచి ఫలితాలు కలుగుతాయి. అదృష్ట రంగు తొమ్మిది, అదృష్ట సంఖ్య తెలుపు. ఈరోజు మీపైన శని వక్రదృష్టి ప్రభావం ఉంది. జాగ్రత్తగా ఉండండి. వ్యాపారులకు పనులు మందకొడిగా సాగుతాయి. ఉద్యోగులు పని ప్రదేశంలో వాగ్వివాదాలు జోలికి వెళ్లవద్దు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. వాహన ప్రమాదాలు జరగకుండా అప్రమత్తత అవసరం. పెట్టుబడులకు దూరంగా ఉండండి. భూములపై పెట్టుబడులకు అనుకూలం. ఈరోజు శివారాధన మీకు మంచి చేస్తుంది. అదృష్ట రంగు ఏడు, అదృష్ట సంఖ్య నలుపు. కుంభరాశి రోజు మీపైన శని వక్రదృష్టి ప్రభావం తీవ్రంగా ఉంది. అనుకోని ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీకు వ్యాపారాల్లో ధననష్టాలు జరగకుండా జాగ్రత్త వహించండి. హామీలు ఉండవద్దు. అప్పుల జోలికి వెళ్లవద్దు. ఆఫీసుల్లో సహోద్యోగులతో వాగ్వివాదాలు జోలికి పోవద్దు. పని మీద శ్రద్ధ పెట్టండి. రియల్ ఎస్టేట్ వారికి అనుకూలంగా ఉంది. శివాలయ దర్శనం చేసుకోండి. శుభాలు కలుగుతాయి. అదృష్ట రంగు పదకొండు, అదృష్ట సంఖ్య నీలం. మీపై ఈరోజు గ్రహబలం అనుకూలంగా ఉంది. గురువు శుభదృష్టి వల్ల అనేక శుభాలు చూస్తారు. మీ మాటకు గౌరవం పెరుగుతుంది. ఉద్యోగులకు ఆఫీసుల్లో అనుకూలతలు పెరుగుతాయి. మీకు ప్రమోషన్లకు అవకాశాలున్నాయి. వ్యాపారులకు కొత్త అవకాశాలకు దారులు కనిపిస్తాయి. విద్యార్థులకు శుభకాలం. దుర్గరాధన మీకు అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. అదృష్ట రంగు తొమ్మిది, అదృష్ట సంఖ్య తెలుపు.